దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అహర్నిశలు కృషి చేయడం జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని ఆ పార్టీ గ్రామాధ్యక్షుడు దుర్గారెడ్డి తెలిపారు. గ్రామంలో సీసీ రోడ్డు లేక ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు తెలపడంతో వెంటనే స్పందించిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి నిధులు మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. నేడు సీసీ రోడ్డు పనులను ఆ పార్టీ నాయకులు ప్రారంభించారు. సీసీ రోడ్డు నిర్మాణంతో ప్రజలకు ఎంతగానో మేలు చేకూరుతుందని అన్నారు. గ్రామాభివృద్ధికి సహకరిస్తున్న కొత్త ప్రభాకర్ రెడ్డికి గ్రామస్తులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు రంగమైన యాదగిరి, నారాయణ, బుక్షపతి, నర్సింలు, యాదగిరి, చంద్రారెడ్డి పలువురు పాల్గొన్నారు.
ఈ ఎస్సీ కాలనీ పోయే రోడ్డు ఇటు మున్నూర్ల గల్లీ చౌరస్తా నుంచి, ఇది ఏబీసీ కానీ ఒకటే ఏబీసీ కానీ ఒకటే రోడ్డు చౌరస్తా నుంచి మన గవర్నమెంట్ హాస్పిటల్ వరకు పదిహేను లక్షల రూపాయలు ఎమ్మెల్యే సాబ్ ఇచ్చిండు మాకు టీఆర్ఎస్ ఫండ్. దాన్ని యథావిధిగా ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మొదలుపెట్టి మాకు హాస్పిటల్ హాస్పిటల్ వరకు మొత్తం పోసేస్తున్నాం.